నమస్తే, నేను సిరి. పులివెందుల్లో అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజా దర్బార్ ఏర్పాటు చేశారు. కానీ అక్కడ తనకు ఒక ఎదురు దెబ్బ తగిలిందని అనుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ నుంచి చూస్తున్నట్టయితే ఎవరికి కూడా వైసీపీ కార్యకర్తలే కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసిన వాళ్ళే కావచ్చు, ఎందుకు ఇంకా సజ్జల్ని పక్కన పెట్టుకున్నావు, తన వల్లే కదా ఈ రోజు ఈ పరిస్థితి ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్న పరిస్థితి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సజ్జల్ని పక్కన పెట్టలేకపోతున్నారు? ఇప్పటికీ ఇంత వ్యతిరేకత వస్తున్నా కూడా స్టిల్ ఒక కీ రోల్ లాగానే సజ్జల గారిని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అసలు ఏంటి అక్కడ నిలదీసి జగన్మోహన్ రెడ్డి గారిని అంత నిలదీసినా కూడా ఆయన ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. అస్సలు జగన్మోహన్ రెడ్డి గారి అడుగులు ఎటువైపు ఉండే అవకాశం ఉండే అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durgakumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా సిరి, మన వీక్షకులు.
సార్, ఇప్పుడు చూస్తుంటే సజ్జల రామకృష్ణ ఈ పేరు గత 5 సంవత్సరాలు మనం వింటూనే ఉన్నాం. సకల శాఖ మంత్రిగా ఆయన పేరు విన్నాం, ఓడిపోయినప్పుడు కూడా ఆయన పేరే విన్నాం, స్టిల్ ఇప్పటికి కూడా ఆయన పేరే వింటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆయన పేరు వినొద్దని చాలా మంది అనుకుంటున్నారు. అసలు వైసీపీ పార్టీలో ఆయన ఉండొద్దని చాలా మంది అనుకుంటున్నారు. కార్యకర్తలే కావచ్చు, పులివెందుల ప్రజలే కావచ్చు, ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు మంచి కోరుకున్న ఎవరైనా కూడా సజ్జల అనేవాడు వద్దు అని అనుకుంటున్నారు. ఈ రోజు ప్రజా దర్బార్లో కూడా ఆయనకి అన్ని చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా పులివెందుల్లో ఎందుకు ఇంకా సజ్జల్ని పక్కన పెట్టుకున్నామని నిలదీసిండ్రు. అయినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి మాటలు మాట్లాడలేదు, ఆయన పక్కన పెడితేనే మంచిదని కూడా చెప్తున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో సకల శాఖ మంత్రిగా ఒకనే కాకుండా ఒక డిఫెక్టివ్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు. ముఖ్యమంత్రి గారి పరిపాలనా వ్యవహారాలే కాకుండా ఆయన కుటుంబ వ్యవహారాలను కూడా ఈయన నియంత్రించాడు, ఈయనే చూసుకున్నాడు. మరి అంత కీలకమైన వ్యక్తి పార్టీ ఓడిపోగానే మీరు అన్నట్టు ఒక పెద్ద వెల్లువలాగా దీని అంతటికీ కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని పార్టీలో ఓడిపోయిన శాసనసభ్యులు, కార్యకర్తలు, ముఖ్యులు అందరూ కూడా ఫిర్యాదు చేశారు. తర్వాత అదే టైంలో వాళ్ళ అబ్బాయి కూడా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా కూడా ఉన్నాడు, భార్గవరెడ్డి.
సజ్జల భార్గవరెడ్డి.
వీళ్ళిద్దరు కూడా ప్రముఖమైన పాత్ర వహించారు. కానీ వెంటనే ఎప్పుడైతే పార్టీ ఓడిపోయిందో పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు ఇద్దరు. ఇప్పటికీ సజ్జల భార్గవరెడ్డి అసలు బయటికి కనపట్టలేదు. తను యాంటిసిపేటరీ బెయిల్ కూడా అప్లై చేశాడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో. సరే, అది అట్లా ఉంచండి. ఇప్పుడు మీరు అన్నట్టు వెంటనే ఆ వ్యతిరేకత వచ్చిన మాట వాస్తవం. వచ్చిన ఆ సందర్భంలో తనకు తనుగా కూడా నియంత్రించుకుని అసలు పార్టీలో జగన్మోహన్ రెడ్డి కూడా ఈయన్ని పట్టించుకోని పరిస్థితుల్లో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి అసలు ఆయన రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోతాడు, పార్టీలో ఉండడని కూడా అందరూ చెప్పారు. ఆయనకి ఏవో వ్యాపారాలు ఉన్నాయి, విదేశాలు వెళ్ళిపోయి సెటిల్ అవుతాడని. మరి విచిత్రంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ ఓడిపోయిన తర్వాత ఆయనకి బాగా ముఖ్యులు అనుకున్న అనేక మంది సీనియర్ మంత్రులు గతంలో ఇప్పుడు మనం ఓడిపోయిన వాళ్ళు ఒకళ్ళొకళ్ళు పార్టీకి దూరం అయిపోయారు. వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే గతంలో సజ్జల రామకృష్ణారెడ్డికి ఏ పాత్ర లేనప్పుడు పార్టీలో 150 స్థానాలు గెలిచాము, సర్వం సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన అప్పగించిన తర్వాత కేవలం 11 స్థానాలు మాత్రమే గెలిచాము. ఆయన మంత్రుల మీద పెత్తనం చేశాడు, ఎమ్మెల్యేల మీద పెత్తనం చేశాడు, అధికారుల మీద పెత్తనం చేశాడు. ఈవెన్ ఆ అమ్మాయి కాదంబరి జత్వాని కేసు విషయంలో కూడా ఆయన పేరు వినపడింది. అంటే బొంబాయి వెళ్ళి ఆయన పట్టుకురమ్మని చెప్పిన వాళ్ళల్లో సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాలు పాటించామని కూడా ఎవరైతే ఐపీఎస్ ఆఫీసర్స్ ఆంజనేయులు గారు, తర్వాత రతన్ టాటా, తర్వాత విశాల్ గున్ని వీళ్ళంతా కూడా చెప్తారు. అంత కీలకమైన పాత్ర పోషించాడు. ఆ తర్వాత ఆయన పార్టీకి దూరం అయిన తర్వాత మెల్లిగా తిరుపతి లడ్డు విషయం వివాదం అప్పుడు మెల్లిగా పార్టీలో ప్రవేశించాడు. మెల్లిగా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం అలా.
అవును
ఇప్పుడు దీనితో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వెళ్ళినప్పుడు పులివెందుల ప్రజలకి జగన్మోహన్ రెడ్డిని నువ్వు అని అడిగే అంత సన్నిహితం కొంతమందికి ఉంది. కాబట్టి అందులో వాళ్ళకి కొన్ని ఫిర్యాదులు కూడా ఉన్నాయి. ఏంటంటే గతంలో వర్కులు చేసిన సర్పంచులకు కానీ కౌన్సిలర్లకు కానీ బిల్లులు రాలా, దాదాపు 100 కోట్ల రూపాయల మేరకు బిల్లులు కూడా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. దాంతో మొన్న వాళ్ళంతా ఎగబట్టడం జరిగింది, పోలీసులు లాఠీ చార్జ్ చేయటం జరిగింది, అద్దాలు పగలటం ఇంకో అంతకుముందు జరిగింది. అయితే ఇప్పుడు మీరు అడిగినట్టు సజ్జల రామకృష్ణారెడ్డిని ఎందుకు నువ్వు పక్కన పెట్టుకున్నావు? ఇప్పుడు ఆయనకి స్టేట్ కోఆర్డినేటర్ అని పదవి ఇచ్చారు.
అవును సార్,
అంటే nothing but general secretary. గతంలో ఆయన ఏ పోస్ట్లో ఉన్నాడో మళ్ళీ అదే పోస్టు.
general secretary.
మధ్యలో ఎవరినో ఒక ఆయన్ని సలహాదారుగా నియమించుకున్నాడు. కానీ వైఎస్ఆర్సీపీలో సలహాదారుగా మనగలగటం చాలా కష్టం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఏది రుచిస్తుందో ఏది రుచించదో ఎవడో చెప్పలేడు. మంచి సలహా చెప్తే కూడా ఆయనకి నచ్చదు. ఆయన మనసు గుర్తెరిగి చెప్పాలి. అది సజ్జల రామకృష్ణారెడ్డికి ఒక్కడికి మాత్రమే తెలుసు ఎప్పుడు ఎలాంటి సలహా చెప్పాలి చెప్పకూడదు అనేది. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తే ఆయనకు కావాలి. ఆయన చేసే ప్రతి పనిని సమర్థించాలి, పొగడాలి, ఆయన ఇచ్చిన ఆదేశాలను కింద వాళ్ళకి పంపాలి. తర్వాత కింద ఉండే కార్యకర్తలను కానీ లేకపోతే శాసనసభ్యులను కానీ ఆయన స్థాయిలో ఆయన మాట్లాడి పంపించేయాలి తప్ప జగన్మోహన్ రెడ్డి రాక ఇష్యూ వెళ్ళటం ఆయనకి ఇష్టం ఉండదు.
Right.
అంతా సజ్జల రామకృష్ణారెడ్డి లెవెల్లో ఎవరైతే కింద ఉంటారో వాళ్ళు చేయాలి. అది సజ్జల రామకృష్ణారెడ్డికి నాకు తెలుసు అని నేను అనుకోవాలి. నేను ఎట్లా అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు నేను ఒకేసారి ఈనాడులో సెలెక్ట్ అయ్యాము. 79లో రిటర్న్ టెస్టులు రాసి ఇంటర్వ్యూలు రామోజీరావు గారు స్వయంగా చేసి మేము 6 నెలల పాటు ఒకే క్లాస్ రూమ్లో ట్రైన్ అయ్యాము, ఒక 22 మంది. అందులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు నేను కూడా ఒకళ్ళు ముందు బెంచీలోనే ఉండేవాళ్ళం మేము. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారు గతంలో వ్యవహార శైలి వేరే ఉండేది, చాలా సాత్వికుడిగా ఉండేవాడు, స్మూత్, ఎవరితో పెద్ద మాట్లాడేవాడు కాదు. కానీ అదే వ్యక్తి మరి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన తర్వాత ఆయన రోల్ ఏంటంటే అది ఆ రామకృష్ణారెడ్డి ఈ రామకృష్ణారెడ్డి ఒకడా కాదా అని ఎంత వివాదాలు రావటం ఆయన మీద, ఇప్పుడు పార్టీలో కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్ళాల్సిన పరిస్థితి రావటం, అనేక ఇట్లాంటి ఆదేశాలు ఆ అమ్మాయిని కాదంబరి జత్వానీ లాంటి వాళ్ళని ఎత్తుకు రమ్మంటాం, తర్వాత అనేక క్రిమినల్ యాక్టివిటీస్లో ఆయన పాత్ర ఉందని చెప్పటం, ఈవెన్ రఘురామరాజుని థర్డ్ డిగ్రీ పెట్టడంలో కూడా ఆయన పాత్ర ఉందని చెబుతున్నారు. ప్రతి నేరం వెనక ఆయన పాత్ర ఉందని చెబుతున్నారు. ఇంక్లూడింగ్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో కూడా వాళ్ళు డాక్టర్ సునీతారెడ్డిని నువ్వు మాట్లాడొద్దు, రామకృష్ణారెడ్డి మాట్లాడతాడు అని. అంటే ఆ వ్యూహాన్ని ఎలా చెప్పాలో ప్రెస్కి ఆయన నిర్ణయిస్తాడు. అట్లా అంత కీలకమైన వ్యక్తిగా మారాడంటే మేమే ఆశ్చర్యపోతున్నాం. గతంలో అవును, మేము పనిచేసాం.
అంటే మీరేమో సాత్వికుడు అంటున్నారు, మీరు ఆయనతో పనిచేశారు అంటున్నారు.
ఆయన్ని రిపోర్టర్గా కూడా పనికిరాడు, పబ్లిక్లోకి వెళ్ళి అంత ట్యాక్లింగ్ చేయలేడని సబ్ ఎడిటర్గా పెట్టారు. ఎవరైతే కొంచెం డైనమిక్గా ఉంటారో, పబ్లిక్లో ఎలాంటి సిచ్యువేషన్కైనా ఫేస్ చేయగలుగుతారో వాళ్ళని రిపోర్టర్గా పంపారు. గతంలో ఆయన ఒకసారి చార్మినార్ దగ్గర కర్ఫ్యూ జరుగుతుంటే వెళ్ళమంటే ఇప్పుడు నేను వెళ్ళలేను, తర్వాత వెళ్తానని చెప్తే హౌస్ మ్యాగజైన్లో దాని మీద ఒక కార్టూన్ కూడా వేశారు. ఎస్ఆర్ రామానుజన్ అప్పుడు మా డైరెక్టర్, ఇప్పుడు కూడా ఉన్నాడు ఆయన. హౌస్ మ్యాగజైన్ ఉండేది మార్గదర్శి అని ఈనాడు గ్రూప్కి. అందులో ఈయన మీద ఒక చిన్న, అంటే డైరెక్ట్ పేరు పెట్టకుండా ఒక రిపోర్టర్ని మేము ఒక హాట్ సిచ్యువేషన్ రిపోర్టింగ్ చేయమంటే సిచ్యువేషన్ కూల్ అవ్వనివ్వండి అప్పుడు వెళ్తానని చెప్పాడని.
అప్పుడు వెళ్తాడు
అంటే అట్లాంటి భయస్థుడు.
భయస్థుడు.
మరి అలాంటిది ఇన్ని హత్యల్లోనూ లేకపోతే ఇన్ని నేరాలు ఘోరాల్లో ఆయన ప్రధాన పాత్ర వహించాడంటే మేమే నమ్మలేకపోతున్నాం. తర్వాత ఇంకొకటి, అసలు మొత్తం రాష్ట్రంలో ఆ వ్యక్తే ఆయనకి అంత ఎఫిషియెంట్గా కనపడ్డాడు జగన్మోహన్ రెడ్డికి, ఈయనైతేనే నాకు సలహాదారుగా పరిపాలన చేస్తాడని నమ్మాడంటే ఇప్పుడు మరి 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయినా సరే కాక సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే నా జీవనం అంటే నా మనుగడ సాగదు, నా పార్టీకి ఇంత దిక్కు లేదనే పరిస్థితికి వచ్చాడంటే మీరు అన్నట్టు పార్టీ కార్యకర్తల్లో కానీ సీనియర్ నాయకుల్లో కానీ చాలా కంప్లైంట్స్ ఉన్నాయి.
ఆయన్నే పక్కన పెట్టుకున్నాను.
అది మంచిగా చేయడం మనం చెప్పలేము. ఆయన నిజంగా పార్టీకి మేలు చేశాడా కీడు చేశాడా అనేది నేనుగా చెప్పలేము. ఎందుకంటే పార్టీలో అంతర్గతంగా ఉన్న వ్యక్తులకి తెలియాలి, అసలు అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డికి తెలియాలి. సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర లేకుండానే నా అంతటి వ్యక్తిగతంగా నేను 151 సీట్లు గెలిచి అంతా ప్రభుత్వాన్ని ఈయనకు అప్పచెప్పాను, కుటుంబ వ్యవహారాలను కూడా ఈయనకు అప్పచెప్పాను. అయినా మరి ఇంత వరస్ట్ పరిస్థితికి వచ్చింది, ఒక్కసారైనా నన్ను ఆయన హెచ్చరించలేదు, మన పరిస్థితి బాగాలేదని చెప్పాడా చెప్పలేదా, చెప్పినా ఆయన నిర్లక్ష్యం చేశాడా మనకు తెలీదు. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర అనేది ఒక రకంగా మరి బయట ఏమో వివాదం ఉంది, జగన్మోహన్ రెడ్డికి ఆయన మీద అతి విశ్వాసం ఉంది.
అవును sir.
కాబట్టి అది అంతర్గతంగా అది వాళ్ళకే తెలియాలి. మరి పార్టీకి ఆయన కొనసాగితే నష్టమా లాభమా అనేది మరి కార్యకర్తలు అయితేనేమో నష్టం అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా ఈయన తప్ప నాకు వేరే గత్యంతరం లేదనుకుంటున్నాడు. కాబట్టి అది ఇక మనం కాలమే చెప్పాలి ఈ సమాధానం.
Right sir, right. Thank you so much sir.
Thank you అమ్మ సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.